అందరికీ నమస్కారం. chitti talks and vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులు సందర్భంగా పూజ ఏ విధంగా చేయాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, మనం పూజ చేయటానికి ఏ ఏ వస్తువులు కావాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే వివరాలైతే ఈ వీడియోలో మనం చూద్దామండి. రెండు వందల రూపాయలతో కూడా మనం అమ్మవారి నవరాత్రులు ఎంతో ఘనంగా చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులు చేసేవారికి ముఖ్యంగా కావలసినవి దీపారాధన, కుంకుమార్చన, నైవేద్యం, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సాంబ్రాణి ధూపం. అయితే మీకు సందేహం వచ్చే ఉంటుంది, మనలో చాలామంది చాలా అపోహలు అయితే ఉన్నాయండి. అవి ఏంటి అంటే, అమ్మవారికి రోజుకొక రకం చీర కట్టాలి, రోజుకొక రకం ప్రసాదం చేయాలి, అలాగే మార్చి మార్చి పువ్వులు ఒకరోజు చామంతి పెట్టాలి, ఒకరోజు గులాబీ పెట్టాలి, ఒకరోజు బంతి పెట్టాలి, అలాగే ఇంకా ఏవేవో చెప్తున్నారు. కానీ అవేమీ అవసరం లేదండి. మన సమయం, స్తోమత, పరిస్థితులను బట్టి మనం పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే దీపారాధన, కుంకుమార్చన, నైవేద్యం, సాంబ్రాణి ధూపం, ఇవి నాలుగు ఉంటే మనం అమ్మవారి నవరాత్రులు అనేవి చాలా వైభవంగా మనం చేసుకోవచ్చు. ఈ అపోహలన్నీ పక్కన పెడితే మన అమ్మలు అమ్మమ్మల కాలంలో పూజ ఏ విధంగా చేసేవారు అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ఏదో ఒక ఫోటో, అంటే లక్ష్మీదేవి ఫోటో కానీ దుర్గాదేవి ఫోటో కానీ పెట్టి ఈ పది రోజులు కూడా, నవరాత్రి అంటే తొమ్మిది రోజులు అనుకుంటారండి, కాదు పది రోజులండి, పది అవతారాలు అన్నమాట. మొదటి రోజు బాలత్రిపుర సుందరీదేవి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలిత త్రిపుర సుందరి, ఐదవ రోజు శ్రీ మహాచండి, ఆరవ రోజు లక్ష్మీదేవి, ఏడవ రోజు సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని, పదవ రోజు రాజరాజేశ్వరి దేవి. ఇలా ఈ పది అవతారాలు కూడా మనం ఏదైతే ఒక ఫోటో పెట్టుకుంటున్నామో, అంటే లక్ష్మీదేవిదో దుర్గాదేవిదో ఏదో ఒక ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకి ఏ రోజు అవతారం ఆ రోజు ఆ అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలన్నమాట. మొదటి రోజు బాలత్రిపుర సుందరి దేవిని ఆవాహనం చేసుకొని ఆ ఫోటోకి మనం పూజ చేసేవాళ్ళం. మిగిలిన తొమ్మిది రోజులు కూడా ఆ అవతారాలు బట్టి మనం ఆ అమ్మవారిని ఆహ్వాన ఆవాహనం చేసుకొని ఫోటోకి పూజ చేసుకోవటం. సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేయాలండి. మన చుట్టుపక్కల ఎవరి దగ్గరైనా బొగ్గులు అవి దొరికితే కొనుక్కొని తెచ్చుకొని సాంబ్రాణి వేసుకొని మనం పూజ చేయాలి ఖచ్చితంగా. దీపారాధన, సాంబ్రాణి, నైవేద్యం. ఈ మధ్యలో అంటే ఈ మధ్య కాలంలో రోజుకొక రకం ప్రసాదం అంటున్నారు కానివ్వండి, మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి రోజుల్లో వాళ్ళకి వీలైన ప్రసాదం ఏదో ఒక ప్రసాదం చేసి పెట్టేవారు. లేదు అంటే పంచదార అయినా సరే మన అమ్మవారికి నైవేద్యం పెట్టి అది కావాలంటే మనం ఏ టీలోనో పాలలోనో వేసుకొని మళ్ళీ మనం స్వీకరించవచ్చు. ఇక మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కుంకుమార్చన. మనం ఖచ్చితంగా నవరాత్రులు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కుంకుమార్చన అనేది చేయాలండి. ఏ రోజు ఏ అవతారమో ఆ అవతారానికి మనం కుంకుమార్చన అనేది చేయాలి నూట ఎనిమిది సార్లు. మనం వీలైతే మనకి వచ్చి ఉంటే మంత్రాలు వచ్చు, మనం చదవగలం అనుకుంటే తప్పులు లేకుండా అష్టోత్తరం చదువుకోవాలండి. లేదు అనుకుంటే ఏ రోజు ఏ అవతారమో ఆ అమ్మవారి అవతారాన్ని మనం నూట ఎనిమిది సార్లు జపిస్తూ మనం అభిషేకం కుంకుమాభిషేకం చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం వస్తుంది. మేము ప్రతిమను ప్రతిష్ఠించుకుంటాం కదండి, అంటే అమ్మవారికి చీర కడతాము, అలంకరణలు చేస్తాం కదా, మరి ఆ అమ్మవారి కుంకుమార్చన చేయాలా అంటే అవసరం లేదండి. మనం ఏదైనా ఒక చిన్న ప్లేట్లోనో ఆకులోనో మనం ఆ అమ్మవారిని, అంటే వెండిది ఉంటే వెండి, ఇత్తడి ఉంటే ఇత్తడి, లేదు అనుకుంటే పసుపుతో మనం గణపతిని ఎలా అయితే చేస్తామో అదేవిధంగా పసుపుతో అమ్మవారిని మనం మనసులో అనుకొని పసుపు అమ్మవారిని మనం తయారు చేసుకొని ఆ పది రోజులు కూడా మనం కుంకుమార్చన అనేది ఆ అమ్మవారికి చేయాలి. ఆ పది రోజుల అనంతరం మన ఆ కుంకుమ అనేది మనం నిత్యం వాడుకునే తిలకంలాగా బొట్టులాగా మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇకపోతే రోజుకొక రకం పువ్వులు పెట్టాలి అంటే రోజు ఒకరోజు చామంతని, ఒకరోజు గులాబీ అని ఇలా రకరకాల పువ్వులు చెప్తున్నారండి. కొంతమందికి అవకాశం ఉంటుంది, కొంతమందికి అవకాశం ఉండదు. అయితే మనకు చుట్టుపక్కల ఏవైతే పువ్వులు దొరుకుతున్నాయో ఆ పువ్వులతోని కూడా మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. చాలామంది అపోహ పడుతున్నారండి, రోజుకొక రకం చీర కట్టాలి అంటే నిజంగా అందరూ అదే విధంగా చేయాలనుకుంటున్నారనమాట. అదేమీ అవసరం లేదండి. మన దగ్గర ఫోటో ఉంటే ఫోటోకి కూడా మనం పూజ చేసుకోవచ్చు. అంతేగాని మనం ఎవరో చీర కట్టారు, ఎవరో అలంకరణలు చేశారు అమ్మవారికి, అదే విధంగా మనం చెయ్యాలి అనుకోవడం మాత్రం పొరపాటండి. మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి రోజుల్లో ఏ విధంగా అయితే మనం పూజ చేసుకున్నామో అదే విధంగా మనం పూజ చేసుకోవచ్చు. అలాగే ఇంకొన్ని నియమాలు అయితే ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే స్టేటస్లు పెట్టుకోవడానికి వాటికి నాలుగైదు రోజులు వాళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది నవరాత్రులు చేసేటప్పుడు స్టేటస్లో పెట్టుకోవడానికి రోజుకొక రకం చీర ఆ అమ్మవారికి ధరిస్తున్నారు, అలంకరణలు చేస్తున్నారు, బాగుంది. కానీ మిగిలిన ఒక మూడు రోజులు రెండు రోజులు మనకి వీలు కానప్పుడు మరి ఎలా? ఖచ్చితంగా అది తప్పండి. మనకి పది రోజులు కూడా అమ్మవారిని అలంకరించుకొని పెట్టుకునే, అంటే ఏ రోజుకి ఆ రోజు అవతారాలని మార్చుకునే అవకాశం ఉంటేనే ఆ విధంగా చేయాలి తప్ప మనకి నాలుగు రోజులు అవుతుంది, మిగిలిన ఐదు రోజులు మనం మామూలుగా పూజ చేసేద్దామంటే అలా వీలు కాదనమాట.
ఎందుకంటే మనం ఒకసారి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసామంటే పది రోజుల వరకు ఆ ఫోటో కదపకూడదనమాట. అదేవిధంగా అమ్మవారిని కూడా మనం ఒక అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటాం. ఒకరోజు కదిపేసి మళ్ళీ రెండో రోజుకి వేరే అవతారం మనం తయారు చేసి పెట్టుకుంటాం, బాగుంది. అలా పది రోజులు వీలైతేనే అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అలంకరణలు చేసుకొని పూజ చేసుకోవాలండి. అయితే ఇకపోతే నైవేద్యం విషయానికి వస్తే చాలామంది తప్పు చేస్తూ ఉంటారండి. మనం ఏదో చూసి పలానా ప్రసాదం చేయాలి కదా అని చెప్పి చేసి పెట్టేస్తాం, ఓకే అక్కడికి అయిపోయింది. కానీ చాలామంది మనం ఏదైతే ఈ పది రోజులు కూడా మనం తినడానికి మనం తినటానికి ఏదైతే మనం వండుకుంటామో ఉల్లిపాయ అది లేకుండా వండుకోవాలండి. ఇంట్లో మాంసాహారం లేకుండా చూసుకోవాలి. ఏదైతే పది రోజులు మనం ఉల్లిపాయ లేని ఆహారం ఏదైతే వండుకుంటామో అది ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. మనం ఎలా అయితే మూడు పూటలు తింటామో అదేవిధంగా అమ్మవారికి కూడా మనం సమర్పించాలన్నమాట. రెండు పూటలు కూడా మనం అమ్మవారికి పూజ చేయాలి. అదేవిధంగా మూడు పూటలు కూడా మనం నైవేద్యం అనేది సమర్పించాలి. మీ దగ్గర ఏమీ లేదు, మీరు ఏం చేస్తారు? మనం ఏదైతే తినడానికి వండుకుంటామో అది ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యం చేసిన తర్వాతే మనం స్వీకరించాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది టీవీల్లో నాటిల్లో ఏవేవో వింటున్నారు, రోజుకొక రకం ప్రసాదం చేయాలి అని. సో ఆ విధంగా ప్రసాదం చేసి పెడుతున్నాము కదా, ఉదయం పెట్టేసాం, మళ్ళీ తర్వాత రోజు ఉదయం వరకు కూడా ఇంక ప్రసాదం లేదు, అమ్మవారికి నైవేద్యం లేదు. అలా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదండి. ఖచ్చితంగా మనం ఏదైతే అమ్మవారికి మనం తినడానికి వండుకుంటామో ఆ నైవేద్యాన్ని మొదటగా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించవచ్చు. ఇక అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే దీపారాధన. మనం రెండు పూట్లు కూడా ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలండి. మనకేమైనా ఇబ్బంది కలిగితే, ఆడవారికి ఏదైనా ఇబ్బంది కలిగితే మాత్రం మగవారైనా సరే దీపారాధన చేయవచ్చు. లేదు అంటే మన పిల్లలతో అయినా దీపారాధన చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ శుచి శుభ్రతలు అనేవి ముఖ్యం. మనం రోజు ఎలా అయితే శుభ్రం చేసుకుంటామో అదేవిధంగా శుభ్రం చేసుకొని మనకి వీలు కానప్పుడు మన పిల్లలతోనో ఎవరితోనో ఇంట్లో ఉన్న మగవారితోనో శుభ్రం చేయించి మనం దీపారాధన అనేది ఖచ్చితంగా రెండు పూట్లు చేయాలి. అది కూడా ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత. అంటే ఉదయం ఆరు గంటల లోపు, సాయంత్రం ఆరు గంటల తర్వాత మనం దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలి. ఇక అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సాంబ్రాణి ధూపం. మనకి ఎక్కడైనా బొగ్గులు దొరికితే తెచ్చుకొని రా చేసుకొని అమ్మవారికి రోజు పూజ అనంతరం మనం సాంబ్రాణి ధూపం వేసామంటే చాలా అమ్మవారు చాలా ప్రసన్నులైపోతారన్నమాట.
అదేవిధంగా ఒకవేళ మనకి సాం బొగ్గులు అవి మనకి దొరకవు అనుకున్నట్టయితే సాంబ్రాణి స్టిక్స్ అన్నా సరే మనం వెలిగించుకోవచ్చండి. అవి లేకపోతే మనకి అగరబత్తులన్నా సరే మనం వెలిగించుకోవచ్చు. ఇంటి నిండా మనం ఆ సాంబ్రాణి ధూపం అనేది వేసుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది, అమ్మవారికి ఎంతో ప్రీతికరం అన్నమాట. ఖచ్చితంగా మాత్రం సాంబ్రాణి అనేది ఖచ్చితంగా వేయండి. అయితే రెండు వందల రూపాయలతో అమ్మవారు పూజ చేయొచ్చు అన్నారు కదా, అది ఎలా అండి అని మీకు అనుమానం వస్తుంది. అమ్మవారికి దీపారాధనకి అర లీటర్ నూనె అయితే సరిపోతుందండి. ఒక వంద రూపాయల్లో నూనె ఒత్తులు కూడా వచ్చేస్తాయి. ఒక యాభై రూపాయలు కుంకుమ, పది రూపాయలు పసుపు. పసుపు అమ్మవారి కుంకుమార్చనకి పసుపుతో అమ్మవారిని తయారు చేయటానికి, కుంకుమ అమ్మ అమ్మవారికి అభిషేకం చేయటానికి. ఇరవై రూపాయలు సాంబ్రాణి. మనం సాంబ్రాణి అమ్మవారికి ప్రీతికరం కాబట్టి సాంబ్రాణికి ఒక ఇరవై రూపాయలు, పది రూపాయలు పంచదార, అంతే అండి. అంతకు మించి ఇంకేమీ లేదు. ఇప్పుడు మనం పూజా విధానం చూద్దాం. ముందుగా మనం దేవుడి మూల ఏదైతే ఉందో అది శుభ్రం చేసుకొని ఒక వస్త్రం పరిచి అందు మీద కొద్దిగా అక్షింతలు వేసి అమ్మవారి ఫోటోని పెట్టాలి. తర్వాత పసుపు గణపతిని అలాగే పసుపు అమ్మవారిని మనం తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ముందుగా శుక్లాంబరధరం చెప్పుకొని దీపం వెలిగించాలి. ఇప్పుడు అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. అంటే ఏ రోజు ఏ అవతారమో ఆ అవతారం మనం అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. ఉదాహరణకు గాయత్రీదేవి. ఓం గాయత్రీదేవినే నమో నమః ఆవాహయామి, ఆసనార్థం అక్షతాం సమర్పయామి, పాదోపాద్యం సమర్పయామి, హస్త్యో ఆద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, అలంకారార్థం అక్షతాం సమర్పయామి అని మనం అమ్మవారికి ఆవాహనం చేసాం. ఆసనార్థం అంటే కూర్చోబెట్టాం. పాదోపాద్యం హస్త్యో ఆద్యం అంటే కాళ్ళు చేతులు మనం శుభ్రం చేసాం. అమ్మవారికి స్నాన కార్యక్రమాలు పూర్తి చేసాం. వస్త్రం పట్టు వస్త్రం సమర్పించాం అమ్మవారికి. అలాగే అమ్మవారికి బొట్టు పెట్టాం. దివ్య చందనం అంటే బొట్టు అనమాట, మనం బొట్టు పెట్టాం. అలాగే అలంకారార్థం అక్షతాం సమర్పయామి, మనం అలంకార అలంకరణ కూడా అమ్మవారికి పూర్తి చేసేసాం. మనం మన మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మన భక్తితో మన గుండెల్లో నుంచి రావాలన్నమాట. అవి మనం మనస్ఫూర్తిగా అమ్మవారికి ఇవి ఎప్పుడైతే మనం చెప్పామో అలంకరణలో అవి మనం సపరేట్గా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మనం అమ్మవారికి అలంకరణ చేసాము, మొత్తం అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మనం అమ్మవారికి అష్టోత్తరంతో, అంటే నేను సింపుల్గా పూజ చేసుకోవడం ఏ విధంగానో చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనం అష్టోత్తరం చదువుకోవాలి వస్తే ఏ రోజు అవతారమో ఆ రోజు అష్టోత్తరం చదవాలి. లేదు అనుకుంటే ఏ రోజు అవతారమో ఆ అమ్మవారి మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ కుంకుమని నెమ్మదిగా కొద్ది కొద్దిగా అమ్మవారి పైన మనం వేస్తూ ఉండాలన్నమాట. అయితే ఉంటే పువ్వులు, లేదంటే కుంకుమ, లేదంటే అక్షింతలు, అలా మనం కొద్ది కొద్దిగా నెమ్మదిగా మనం మంత్రం మనసులో జపిస్తూ అమ్మవారి పైన మనం కుంకుమ వేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం నైవేద్యం పెట్టాలి. నైవేద్యం సమర్పయామి. మనం నైవేద్యం కూడా ఏ పంచదారో మనం ఏదో మనకు కలిగిన కాడికి మనం అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి తర్వాత లాస్ట్లో మనం సాంబ్రాణి ధూపం మాత్రం వేయాలి ఖచ్చితంగా. అంతేనండి, అంతకు మించి ఇంకేమీ లేదు. మీకు మంత్రాలు రాకపోతే ఆ దేవుడి తాలూకా మంత్రాన్నే మనసులో జపిస్తూ మనం వేస్తే అంతే సరిపోతుంది. రెండు పూట్లు దీపారాధన, అలాగే నిత్యం మనం ఏదైతే వంట చేస్తామో అది ముందుగా అమ్మవారికి నైవేద్యం చేసి అప్పుడు మనం స్వీకరించాలి. మూడు పూటలు మాత్రం అమ్మవారికి నైవేద్యం అనేది ఖచ్చితంగా పెట్టాలి. మనం వెరైటీల ఆఫ్ వెరైటీస్ ఆఫ్ ప్రసాదాలు చేయాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే ఇంట్లో వండుకుంటామో అయితే టిఫినో లేదు అంటే భోజనమో అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుంది. అమ్మవారు ఈ విధంగా మనం కానీ పూజ చేసామంటే ప్రసన్నులై మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమన్నా వెళ్ళరనమాట. ఈ విధంగా కానీ అమ్మవారి పూజ కానీ ఈ పది రోజులు నిష్టగా మనం పూజ చేసాము అంటే మాత్రం అమ్మవారు ఇంకా మనతో పాటుగా మన ఇంట్లో ఇంకా కొలువై ఉండిపోతారండి. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. మన భక్తి, మన ఏదైతే మనం చేస్తున్నామో అది మనం మనస్ఫూర్తిగా చేసినట్టయితే మాత్రం అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నులైపోతారు. మనతోనే ఇంకా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.